కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ప్రపంచ కార్మికుల దినోత్సవం, ప్రపంచ కార్మికుల దినోత్సవం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, దగ్గుబాటి ప్రసాద్ అన్న నాయకత్వం.
TNTUC, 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 TNTUC. Chandrababu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత.
నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, దగ్గుబాటి ప్రసాద్ నాయకత్వం, దగ్గుబాటి ప్రసాద్ నాయకత్వం.
ఓకేనా? ఓకే.
నా కొద్దిగా వెనకాల నా, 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 రమేష్ అన్న.
మనం దిగుదాం.
నా, ఓకేనా?
కాదు, ఆటో డ్రైవర్లు అంతా రండి.
మీరు అటు సైడ్ పోండి అబ్బా.
మీరు వెనక్కి రండి అన్న. మామ.
కార్మికుల ఐక్యత. చంద్రబాబు గారి నాయకత్వం, దగ్గుబాటి ప్రసాద్ అన్న నాయకత్వం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
రైట్. ఇంకా బాయ్. రైట్. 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 రైట్.
మేడే సందర్భంగా కార్మికులకు అందరికీ మేడే శుభాకాంక్షలు. అనంతపురం అర్బన్ కార్యాలయంలో దగ్గుబాటి ప్రసాద్ మా ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఇక్కడ ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నాం. కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు.
ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా అనంతపురం నగరంలో ఉద్యోగ కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న కార్యాలయం వద్ద కార్మికులు, ఉద్యోగస్తులు, తెలుగుదేశం పార్టీ సభ్యులు, కూటమి పార్టీ సభ్యులు అందరము కలిసి ఘనంగా మేడే వేడుకలు నిర్వహించుకున్నాం. ఇవాళ రాష్ట్రంలో ఉద్యోగుల పక్షపాతి ఎవరైనా ఉన్నారా అంటే అది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కార్మికుల పక్షపాతిగా మరి యువగళం పాదయాత్రతో కార్మికుల యొక్క కష్టాలను తన కష్టాలుగా భావించి మరి యువగళం పాదయాత్ర రథసారథి మా యువ నాయకులు నారా లోకేష్ అన్న గారు కార్మికుల పట్ల ఎప్పుడూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. అధికారంలోకి రాగానే కార్మికుల యొక్క కష్టాలను, కడగండ్లను తీర్చాలనేటువంటి ఉద్దేశంతో లక్షలాది మంది కార్మికులు మరి అన్నమో రామచంద్ర అని ఆకలి కేకలతో అలమటిస్తుంటే భవన నిర్మాణ కార్మికులకు మరి ఉచిత ఇసుకను అందించి వాళ్ళందరికీ కూడా ఇవాళ ఉపాధి కల్పన చేయడం జరిగింది. అదేవిధంగా ఆటో కార్మికులు మాకు చాలా జీవనభృతి ఇబ్బంది కలుగుతుంది, మా యొక్క కష్టాలను నెరవేర్చాలా అని చెప్తే పాదయాత్రలో ఇచ్చినటువంటి మాటకు హామీకు కట్టుబడి మరి ఆటో కార్మికులకు కూడా మరి సంక్షేమ బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవాళ ఈ రాష్ట్రంలో అంగన్వాడీ అక్కచెల్లెమ్మలు ఎప్పుడు చూసినా కూడా మా కష్టాలు పట్టించుకునే నాతుడే లేడు అని చెప్తే దాదాపు 4,000 నుండి ఈరోజు 12,000 పైచీలకు మరి వేతనం పొందుతున్నారు. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినారని చెప్పేసి అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరూ కూడా చెప్తున్నారు. ఆర్టీసీలో పనిచేసేటువంటి కార్మికులు 2014, 2019 5 సంవత్సరాల్లో రాష్ట్రం రెవెన్యూ లోటుతో తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ఆనాడు ఫిట్మెంటు ఐఆర్ ఇచ్చి ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఎవరైనా ఉన్నారంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా గమనించి ఈ రాష్ట్రంలో ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ముక్త కంఠంతో పెద్ద మెజార్టీని ఇచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చారు. ఈ మేడే సాక్షిగా కూటమి ప్రభుత్వం ఉద్యోగుల పక్షపాతిగా ఉంటుంది, కార్మికుల పక్షపాతిగా ఉంటుంది. రాష్ట్రంలో ఎప్పుడూ కూడా చంద్రన్న పాలన సుపరిపాలన అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.